Hello అండి, welcome to my channel Sony's world. ఈరోజైతే సొరకాయతో ముక్కల పులుసు పప్పుచారు అయితే చేశాను. సొరకాయతో పప్పుచారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అందులో ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపెడతాను. ముందుగా అయితే సొరకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకున్నాను. అందులోకి కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో ఇలా అయితే మిగతావి ఇలా అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. సొరకాయ ముక్కలు ఎక్కువగా తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? లేదంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా గిన్నె పెట్టుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇందులోకి సొరకాయ ముక్కలు అయితే అన్నీ వేసుకుందాము. సొరకాయ ముక్కలు, క్యారెట్, టమాటాలు ఇలా అన్నీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకు అయితే అలాగే వేస్తున్నాను. కాడలు మధ్యలోకి విరిచేసి మొత్తం ఇలా చుంచి అయితే వేయట్లేదు, కాడలతో పాటుగా వేసేసాను. ఇలా వేస్తే చాలా బాగుంటుంది చారు అనేది. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం ద్వారా ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోతాయి. చూడండి, మనకి ఇప్పుడు ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. ఇలా అడగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తగినంతగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పసుపు అనేది యాడ్ చేసుకొని ఇది మొత్తం కలిసే వరకు అయితే కలిపేసుకుందాము. ఇలా పసుపు వేసిన తర్వాత మొత్తం అయితే కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే మంచిగా అయితే మగ్గిపోతాయి. ఈలోపు మనం చింతపండు అయితే ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి పిసికేసుకొని అందులో పోసుకోవడమే. ఇప్పుడు అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండుది కొద్దిగా ఇందులో అయితే వేసుకోవాలి. చింతపండు కొంచెం వేసుకొని కొంచెం తగినంతగా ఇందులోకి ఈ ముక్కలు ఉడకాలంటే ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది మనకి. అందుకని ఇంకా కొంచెం మనకు తగినంతగా వాటర్ అయితే ఇందులోకి అయితే వేసుకుందాము. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఈ ముక్కలు ఉడకనిద్దాము. ఆలోపు మనకు పప్పు అయితే రెడీ అయిపోతుంది.
పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు ఉంది కదండి, దీన్ని అయితే తీసుకొని మరీ మెత్తగా ఉడకనివ్వలేదు చూడండి, పప్పు కొంచెం చెక్కలు చెక్కలుగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు చారు అయితే మసిలిపోయింది. ఈ పప్పు అయితే తీసుకొని అందులోకి వేసుకోవడమే. ఇలా వేసుకొని మనకు ఈ వాటర్ సరిపోతాయి అంటే పర్లేదు, లేదంటే ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకి ఇందులో సాల్ట్ అనేది వేసుకుందాం కొద్దిగా. చూడండి, ఇలా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకు చారు అనేది ఇప్పుడు మసలాలి. మూత అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ మరి పొంగిపోతుంది మూత పెడితే, చూసుకుంటూ ఉండండి. నాకు కొంచెం కారం అయితే సరిపోయినట్టు అనిపించింది, అందుకోసమని పొడి కారం అయితే వేసాను. అండ్ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉండడం వల్ల కొంచెం పొడి కారం అయితే సరిపోయింది. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఊరుకోండి. ఇలా చూడండి, ముక్కలు అనేవి మంచిగా ఉడకాలి. ఇప్పుడు మనకి ఇవి ఇలా ఉడకాయి అనుకోండి, మనకు పప్పుచారు అనేది. సొరకాయ ముక్కలు ఎక్కువగా వేసాను కాబట్టి సొరకాయ ముక్కల పప్పుచారు అని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు మొదటి నుంచి వీడియో చూస్తున్నారు కదా, పప్పుచారు అనేది ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళు, అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది అది కూడా కామెంట్ చేయండి. మనకు పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది.